జగిత్యాల జిల్లా వెల్గటూర్ మండలంలో స్థానిక సంస్థల ఎన్నికల నామినేషన్ ప్రక్రియకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తయ్యాయని మండలాభివృద్ధి అధికారి పాడి వెంకట ప్రసాద్ తెలిపారు. నామినేషన్ స్వీకరణ కేంద్రాలు, భద్రతా చర్యలు, సిబ్బంది నియామకం పూర్తి కాగా పారదర్శకంగా ఎన్నికలు నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారని PCW News తో మాట్లాడారు.
నామినేషన్ నామినేషన్ దరఖాస్తు చేసుకునే వాళ్ళు డిపాజిట్ చేయవలసి ఉంటుంది. ఈ డిపాజిట్ రుసుము అనేది సర్పంచ్ కేటగిరీకి అయితే జనరల్ వాళ్ళకి రెండు వేల రూపాయలు, ఎస్సీ బీసీ కేటగిరీకి చెందిన వాళ్ళైతే వెయ్యి రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. అలాగే వార్డ్ మెంబర్కి అయితే ఐదు వందల రూపాయలు జనరల్ కేటగిరీ వారికి, రెండు వందల యాభై రూపాయలు ఎస్సీ బీసీ కేటగిరీ వాళ్ళు డిపాజిట్ చేయవలసి ఉంటుంది.
సర్టిఫికేట్స్ ఒకవేళ వారికి లేకుంటే ఎట్లా సార్ మరి?
మనకు నామినేషన్ పత్రాలు మూడో తారీఖు నుంచి ఐదో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు స్వీకరించబడతాయి. నామినేషన్ ఇచ్చేటప్పుడు మీకు ఒక చెక్ లిస్ట్ అనేది ఒకటి ఆర్ఓ గారు, ఒకరి నామినేషన్ దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి కూడా ఒక డూప్లికేట్ కాపీ ఇస్తారు. ఏదైనా కారణం వల్ల మీరు ఒక సర్టిఫికెట్ని కానీ ఏదైనా సరే నామినేషన్ పత్రంతో జతపరిచి ఇవ్వలేని పక్షంలో అది ఐదో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు మీరు తెచ్చి ఇచ్చే సౌకర్యం మీకుంది.
సిబ్బంది కేటాయించారా సార్ అంతా మరి నామినేషన్ పత్రాలు స్వీకర
నామినే మనకు ఐదు నామినేషన్ సెంటర్లో ప్రతి నామినేషన్ సెంటర్కి మా ఎంపీడీఓ మా గ్రామ పంచాయతీ తరపున పది మంది సిబ్బందిని, వాళ్ళకు శిక్షణ కూడా పూర్తయిపోయింది. అలాగే మనకు ఎస్హెచ్ఓ గారి తరపున నుంచి వెళ్ళి డిపార్ట్మెంట్ సహ సహాయంతో ముగ్గురు ప్రతి నామినేషన్ క్లస్టర్కి ముగ్గురు సిబ్బందిని వారు కేటాయించడం జరిగింది. నామినేషన్ క్లస్టర్ వద్ద ప్ర వంద మీటర్ల దూరంలో మనం వెహికల్స్ని ఆపడం జరుగుతుంది. నామినేషన్ సెంటర్ వద్దకి ఓన్లీ ఒకటే వెహికల్ని మనం అనుమతించడం జరుగుతుంది. నామినేషన్ రూమ్లో కూడా కేవలం ముగ్గురినే అనుమతించడం జరుగుతుంది. ఒకరు అభ్యర్థి, రెండు వాళ్ళ ప్రతిపాదకులు, ముగ్గురు ఇంకెవరైనా. ముగ్గురిని మించి నాలుగో వ్యక్తిని మనం అనుమతించడం జరగదు.
ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు స్వీకరిస్తారు సార్?
ఉదయం పదిన్నర దగ్గర నుంచి వెళ్ళి సాయంత్రం ఐదు గంటల వరకు, మూడో తారీఖు నుంచి వెళ్ళి ఐదో తారీఖు వరకు స్వీకరించడం జరుగుతుంది.
మరి వి చదువు రాని రాయరాని వాళ్ళ పరిస్థితి ఏమైనా ఫెసిలిటీస్ కలిగిస్తున్నారా సార్?
మనకు ప్రతి నామినేషన్ క్లస్టర్ ముందు ఒక హెల్ప్ డెస్క్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. అభ్యర్థులకు వచ్చే సందేహాలను అక్కడ నివృత్తి చేస్తారు. ఆ హెల్ప్ డెస్క్లో మా సిబ్బందికి ఆల్రెడీ శిక్షణ ఇవ్వడం జరిగింది. వాళ్ళు మీకున్న సందేహాలన్నీ నివృత్తి చేస్తారు. మనకు వెల్గటూరు మండలంలో అత్యధిక ఓటర్లు నమోదు కాబడ్డ గ్రామాలు వెల్గటూరు, జగదేవపేట, పైడిపల్లి. అలాగే అత్యల్పంగా ఓటర్లు ఉన్న గ్రామాలు వచ్చేసి కోటిలింగాల, రాజక్కపల్లి, కుమ్మరపల్లి. నామినేషన్ పత్రాలు స్వీకరించాక విత్డ్రాలు, స్క్రూటినీ ఇవన్నీ కార్యక్రమాలు పూర్తయిపోయాక చివరి జాబితా, కంటెస్టెంట్ జాబితాని ప్రచురించడం జరుగుతుంది. ఈ కంటెస్టెంట్ జాబితాని వాళ్ళకు సింబల్ అలాట్మెంట్ తెలుగు అక్షరమాల నిర్ణయిస్తుంది. వాళ్ళ పేరు వాళ్ళ పేరులోని మొదటి అక్షరాన్ని అక్షరమాలగా చూసుకొని దాని బేసిస్ మీద మనకు సింబల్స్ని అలాట్ చేయడం జరుగుతుంది.